వచ్చింది. అందుకే కార్పొరేట్ రిఫర్మేషన్ ఏమిటంటే సామూహిక సంస్కరణ. వ్యక్తిగత సంస్కరణ ఉంది, సామూహిక సంస్కరణ ఉంది. సామూహిక సంస్కరణలో 4 భాగాలు, 4 విషయాలు, 4 అంశాలు ఏంటంటే సిద్ధాంత పునాదులు సరిచేసుకోవాలి, తర్వాత స్థానిక సంఘ పరిపాలనా విధానం సరిచేసుకోవాలి, ఆర్థిక విధానం సరిచేసుకోవాలి. లేకపోతే ఎవడో డబ్బులు ఇస్తున్నాడని పోయి మనం తప్పుడు బోధల్లో ఇరుక్కుపోతాం. తర్వాత మంచి చెడులను వివేచించే విధానంలో కూడా మనం సంస్కరణ చేసుకోవాలి. ఇలాగ కార్పొరేట్ రిఫర్మేషన్, సామూహిక పరిశుద్ధత, పరిశుద్ధీకరణ, మనం పవిత్రీకరణ సాధిస్తూ మరి ఎలా చేస్తాము? దానికి అందరం కలిసి చేయాలి, పరిశుద్ధాత్మ సహాయంతో చేయాలి. ఇది సాధారణ విషయము కాదు. అన్ని సంఘాలు కలిసి ఒక్క బోధలోకి రండి, అన్ని సంఘాలు కలిసి ఒక్క సిద్ధాంతానికి రమ్మంటే ఎవరు చెప్తే ఎవరు వింటారండి? వినే రోజులేనా ఇవి? ఈ రోజులు వినే రోజులు కాదు. ఏం చెప్తారు తెలుసా? అన్ని సంఘాలు కలిసి ఒక్క బోధకు రావాలి, కరెక్టే. కానీ ఎట్లా రావాలంటే మీరందరూ కలిసి నా బోధలోకి రావాలి అని ప్రతి ఒక్కడు అదే మాట అంటాడు. సంఘములన్నీ కలిసి ఉండాలి అంటే ఏంటంటే అందరు కలిసి చిలకరింప పొందాలని ఒకని భాష్యం, అందరూ కలిసి జెండా కింద నడవాలి అప్పుడే ఐక్యత అని ఒకడు, మళ్ళా గందరగోళం. కాబట్టి అందుకు ప్రత్యేక సామర్థ్యము కలిగిన నాయకులు కావాలి, సాధనాలు కావాలి, పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి, ఆత్మ కుమ్మరింపు కావాలి. అది పరిశుద్ధాత్మ దేవుడే చేయగలిగిన కార్యం. మరి వ్యక్తిగతంగా పరిశుద్ధపరచబడాలంటే ఏం చేయాలి? ప్రార్థనా గదిలో పోయి మనం ఒంటరిగా మోకరించాలి. ప్రార్థనా గదిలో ఒంటరిగా మోకరిస్తే నువ్వు దేవుని సారి మీదకి వస్తావు. దేవుడు నీకు ఏ రూపం ఇవ్వాలనుకుంటే ఆ రూపంలోకి నువ్వు వచ్చేస్తావు. మరి సామూహికంగా పరిశుద్ధత రావాలంటే ఏం చేయాలంటే సమూహముగా మోకరించాలి.
వ్యక్తిగత పరిశుద్ధత కొరకేమో వ్యక్తిగతంగా మోకరించాలి. సామూహికంగా పరిశుద్ధపరచబడాలంటే సంఘముగా మనం మోకరించాలి. అందుకే అంత్యకాలములో సహవాస కూడికలు అన్నారు చూశారు. అంత్య దినాలలో ఇటువంటి సహవాస కూడికలు మరి ఎక్కువ జరగాలి. So corporate sanctification and personal sanctification, ఈ రెండు జరిగినప్పుడు పరలోకంలోని తేజోవాసులైన పరిశుద్ధులు సంబరపడి పండగ చేసుకుంటారు. ఆమె తన్ను తాను సిద్ధపరచుకున్నది, ఆమె సిద్ధపరచుకున్నది, ఆమె పార్ట్ ఆమె పోషించింది, ఆమె పాత్ర ఆమె పోషించింది. అలాగే పరలోకపు ఎలీయెజరు కూడా ఆమెను అలంకరించాడు, తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె. ప్రియులారా, ఈ రెండు మనం చేయాలి. ఇప్పుడు ముందైతే మనం దేనికి పూనుకుందాం? అర్జెంటుగా దేనికి పూనుకుందామంటే ఎవరి ఇంట్లో వాళ్ళు ప్రార్థనా గది ఏర్పాటు చేసుకొని ఏదో ఒక మూల, ఒక గది ఉంటే ఉండే, లేకపోతే ఒక మూలకు పోయి మోకరించండి. నిర్ణీత వేళలలో ఆయా సమయాలలో తప్పక దేవుని సన్నిధిలో మోకరించి దినముల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి పట్టుదలతో మీ వ్యక్తిగత పరిశుద్ధత కొరకు, చెక్కబడుట కొరకు ప్రార్థన కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. వాక్యాన్ని ధ్యానం చేస్తూనే ఉండాలి. చదువు రానక్కరలేదు, చదువు రానక్కర్లేదు. చదువు రాకపోతే ఇంకా మంచిది. వాక్య ధ్యానం కొరకు చదువు వస్తే మంచిది, చదువు రాకపోతే ఇంకా బెటర్. ఎస్, ఎందుకు తెలుసా? చదువు రాకపోతే ఎందుకు బెటర్ అంటే, చదువు వచ్చిన వాళ్ళతో చదివించుకోవాలి, అప్పుడు ఇద్దరు చదివినట్టు అవుతుంది. చదువుకున్న వాళ్ళు మీ ఇంటి పక్కన ఉంటారు కదా ఎవరైనా, పాప కొంచెం చదివి అమ్మ, బాబు చదివి బైబిల్ చదువుని వింటా అని బాగా వినాలి, జ్ఞాపకం పెట్టుకోవాలి. వాడికి ఎక్కుద్ది వాక్యం, మనకు కూడా బుర్రకి ఎక్కుద్ది. కనుక నీకు చదువు వస్తేనేమో ఒక్కడివే ఒక్కదానివే చదువుతావు, చదువు రాకపోతే ఇద్దరు చదువుతారు. కానీ వాక్య పఠనము లేకుండా చెక్కడం పని జరగదు. ప్రార్థన, ఉపవాసము, విరిగి నలిగి ప్రార్థించుట, రోదించుట, స్వపరీక్ష, ఒప్పుకోలు, పశ్చాత్తాపం, ఎప్పటికప్పుడు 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 నిర్విరామముగా నిరంతరమారు మనస్సు, అనుదినమారు మనస్సు పొందుతూ పరిశుద్ధపరచబడుతూ ఉండాలి. ఇది నువ్వు చేయవచ్చు. దీనికి నీకు ఇంకా ఏం ప్రత్యేకమైన క్వాలిఫికేషన్ అక్కర్లా. సామూహిక దిద్దుబాటు తీసుకురావాలంటే చాలా జ్ఞానం కావాలా.
చాలా వాగ్ధాటి కావాలి, చాలా అభిషేకం కావాలి, కృపావరములు కావాలి. కానీ ఒంటరిగా పోయి ఏడవటానికి ఏం కృపావరం కావాలి? ఒంటరిగా పోయి నన్ను పరిశుద్ధపరచమని రోధించటానికి ఇంకా నీకు ఇంకేం వరం కావాలా? యథార్థత ఉంటే చాలు. నీ బలహీనతలను నువ్వు యథార్థంగా ఒప్పుకుంటే చాలు. చిత్తశుద్ధి ఉంటే చాలు. ఇంకా నీకు వేరే క్వాలిఫికేషన్ అక్కర్లేదు. దేవుడు నన్ను వధువు సంఘంలో ఏ భాగములో ఉంచాలనుకున్నాడో ఆ భాగములోని జీవకణముగా నాకు కావలసిన షేపు నాకు రావాలి, ఆ సంపూర్ణ సిద్ధి నాలో ఏర్పడాలని ప్రార్థన చేయడానికి నీకు ఇంకా ఎక్కువ జ్ఞానం అయితే అవసరం లేదు. ఇప్పుడు అర్థమైంది చాలు. కనుక everyone get busy in personal sanctification. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుద్ధీకరణలో బిజీ అయిపోండి ఇప్పటి నుంచి. అదే సమయంలో దేవుడు పంపిన దైవజనులు సంఘమును సంస్కరించే పోరాటంలో ఉంటారు. మీరు మీ సహకారం అందించండి. మీ ప్రార్థన సహకారం, ఆర్థిక సహకారం, అవసరమైతే వచ్చి పక్కన నిలబడడం, బలపరచడం, మీ moral support, financial support, spiritual prayer support కావాలి. అలాగా అందరము కలిసి పనిచేసి పోరాడి ఆఖరికి వధువు సంఘమును ప్రపంచవ్యాప్తంగా తయారు చేయాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీనికి మనకు యేసయ్య ఇచ్చే బహుమానం చాలా గొప్పది. దేవుని స్తోత్రం. దీన్ని ఏమంటారంటే దేవుని సంకల్పమును అనుసరించిన సేవ, దేవునికి ప్రీతికరమైన సేవ, అగ్ని పరీక్షకు నిలిచే సేవ, దేవుడు భళ నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని పిలువగలిగిన సేవ, మంచి పోరాటము అని పేరు పెట్టగలిగిన సేవ, నీతిగల న్యాయాధిపతి చేతిలో నుండి నీతి కిరీటం అందుకోవడానికి యోగ్యమైన సేవ. ఇందులో మన బ్రతుకులు మనం సార్థకం చేసుకుందాం. ఇంకా ఎక్కువ.